ఈ యొక్క పరమగీత గ్రంథాన్ని రాజైన దావీదు గారి యొక్క కుమారుడు సొలొమోను గారు రాశారు. సొలొమోను గారు మూడు గ్రంథాలు రాశారు. ఒకటి సామెతల గ్రంథము, రెండవది ప్రసంగి గ్రంథము, మూడవది పరమగీత గ్రంథము. ఈ మూడు గ్రంథాలు కూడా ఆ కాలంలో ఉన్న దేవాలయములో మూడు భాగాలకి సూచన. దేవాలయంలో మూడు భాగాలు ఉన్నాయి. ఒకటి ఆవరణము, రెండవది పరిశుద్ధ స్థలము, మూడవది అతి పరిశుద్ధ స్థలం. ఈ అతి పరిశుద్ధ స్థలానికి పరిశుద్ధ స్థలానికి మధ్యలో ఒక తెర ఉండేది. ఆ యొక్క తెర ప్రభువారు సిలువలో చనిపోయినప్పుడు ఆ యొక్క తెర మరి రెండుగా చినిగినది. అనగా అతి పరిశుద్ధ స్థలములో ఉన్నటువంటి వస్తువులు అంటే కరుణాపీఠము, ఆజ్ఞలు కలిగిన పలకలు కలిగినటువంటి ఆ యొక్క మందస్సము ప్రజలకు కనబడడం అనేది జరిగింది. దేవుని బిడ్డలారా, ఆవరణములకు ప్రజలందరూ కూడా వచ్చేవారు. పరిశుద్ధ స్థలములో యాజకుడు ఉండేవారు. అతి పరిశుద్ధ స్థలములో దేవుడు దిగి వచ్చేవారు. ఈ యొక్క పరమగీత గ్రంథము అతి పరిశుద్ధ గ్రంథము. దేవుని బిడ్డలారా, ఈ యొక్క పరమగీత గ్రంథము అనేది చాలా పరిశుద్ధమైనది కావున చాలా జాగ్రత్తగా ఈ గ్రంథాన్ని చదవాలి. మరి యూదులైతే 30 సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఈ యొక్క గ్రంథాన్ని చదవకూడదని నిషేధించారు. ఈ గ్రంథం చదివేటప్పుడు లోక సంబంధమైన ప్రేమ కాదు కానీ దైవ సంబంధమైనటువంటి ప్రేమ గుర్తుకు రావాలి. గ్రంథం అనేది మోకాళ్ళ మీద ఉండి చదవాలని పెద్దలు చెప్పారు.